Welcome back to my channel. మనం చాలాసార్లు ఒక మాట వింటూ ఉంటాం. ఏంటి అంటే, ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక్క నిమిషం ఆలోచించేయండి. ఎంతటి ఆవేశంలోనైనా కూడా మనం తీసుకునేటటువంటి నిర్ణయం కరెక్ట్గా ఉండాలి అంటే ఒక్క సెకండ్ ఆగండి. ఆవేశంలో ఈ డెసిషన్స్ తీసుకోవద్దు, ఆనందంలో వాగ్దానాలు చేయొద్దు అని చెప్తూ ఉంటారు. అలాంటిది మనకు మన లైఫ్లో చాలాసార్లు వెయిట్ చేసి ఉంటాం మనం. అంటే ఈ నిమిషం నేను సైలెంట్గా ఉంటే ఎన్నో ఉపద్రవాలు తప్పిండేటివి కదా, ఎన్నో ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేయకుండా ఉండేదాన్ని కదా. మనం ఏది చేయాలి అనుకున్నా కూడా కొంచెం ఆలోచన, విచక్షణ అనేది కోల్పోకుండా మనమంతా కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే నిర్ణయం తీసుకోవాలి అనేటటువంటిది మనకు చెప్తూ ఉంటారు పెద్దలందరూ. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం అప్పుడు? ఏదైనా కోపంగా వచ్చింది, నేను ఇంతేనండి, నాకు కోపం వచ్చిందంటే ఒక్క సెకండ్ కూడా నేను తట్టుకోలేను, నేను ఈ మాట అనేస్తాను, ఇలా చేసేస్తాను, అలా ఉంటాను, నా మైండ్ నా కంట్రోల్లో ఉండదండి అని చాలా సింపుల్గా చెప్తాం. కానీ అది చాలా క్రిటికల్ అవుతుంది. ఎందుకు అంటే మనకు జరగబోయేటటువంటి పరిణామాలు ఆ స్థాయి ఎంతుంది అని తెలుసుంటే మనం చేసేటటువంటి పని ఏం చేస్తున్నాము అనేటటువంటిది విచక్షణ అనేది కోల్పోకుండా మనం నిర్ణయాలు తీసుకుంటాము, మాట్లాడతాము. అలా కాకుండా మనం ఏదైనా కూడా అగ్రెసివ్గా పోయి, అంటే ఇగో అంటాం కదా, ఈయన ఎత్తేసామంటే గో ముందుకు వెళ్ళేసేయి అనేది వస్తుంది. మనం ఆ ఈయన కన్నా వెంట పెట్టుకొని గో వచ్చేసింది అంటే మన లైఫ్ కూడా చాలా ప్రాబ్లమ్స్లో పడాల్సింది వస్తుంది. మనకు ఎవరికైనా కూడా ఏదైనా విషయము డైరెక్ట్ చెప్పడం కంటే ఒక స్టోరీ రూపంలో చెప్పడం వలన మనకు అందరికి కూడా అర్థమవుతుంది, అది మనకు గుర్తుండిపోతుంది. ఇప్పుడు ఒక స్మాల్ స్టోరీ చూద్దాం మనం. ఒక అతను బాగా కష్టపడి పనిచేసేటటువంటి ఒక బేల్దార్ పని అంటారు కదా, కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్, అట్లా పనిచేసేటటువంటి ఒక వ్యక్తి ఎన్ని రోజులు పనిచేస్తూ ఉన్నా కూడా అక్కడికక్కడికే తినడానికి అక్కడికే ఆ రోజుకు సరిపోయేది. తను ఏం ఆలోచన చేశాడంటే, ఎన్ని రోజులున్నా కూడా నాకు మ్యారేజ్ అయింది, రేపు మళ్ళీ పిల్లలు కూడా వస్తారు, ఏదో విధంగా నేను కష్టపడి నా ఫ్యామిలీని నేను వెల్ సెటిల్డ్గా రెడీ చేసుకోవాలి, నా పిల్లల్ని నేను బాగా చదివించుకోవాలి, నాలాగా కష్టపడకూడదంటే నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి అతను ఒక నిర్ణయం తీసుకుంటాడంట. నేను ఇతర దేశాలకు వెళ్ళి బాగా కష్టపడి కొద్ది సంవత్సరాల వరకు మనీ కూడపెట్టేసి ఇంటికి వచ్చేసి హ్యాపీగా ఉండాలి, బ్రతికినంతకాలం ఈ పని చేయలేను అని అతను వేరే దేశాలకి వెళ్ళిపోవడం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళిన తర్వాత బాగా ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుంది. అప్పుడు ఇప్పుడులాగా అప్పుడు మొబైల్ ఫోన్స్ కానీ అవి ఇవి ఉండేది కాదు కదా. ఒక twenty twenty five days years అవుతుంది. అయిన తర్వాత తను ఏమనుకుంటాడు అంటే, తన భర్త అక్కడికి విదేశాలకు వెళ్ళేటప్పటికి తన భార్య ప్రెగ్నెంట్, ఆ విషయం కూడా అతనికి తెలియదు. అతను వెళ్ళిన తర్వాత ఆమెకు తెలుస్తుంది. అంటే ప్రతి ఒక్కటి కూడా డబ్బులు పంపించేటటువంటి వాళ్ళు డబ్బులు తీసుకునే అంతా ఈమె బాగా మంచిగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేపించేస్తుంది. అంటే ఒక విలాసవంతమైనటువంటి ఒక భవనాన్ని కన్స్ట్రక్ట్ చేపిస్తుంది వాళ్ళ భర్త సంపాదించి పంపించేటటువంటి డబ్బులతో. ఒకరోజు తను అనుకుంటాడు, నేను వచ్చి ఇప్పటికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది, ఇంకా నాకు కావాల్సినంత నేను సంపాదించుకున్నాను, ఇంకా వెళ్ళేసి నా భార్యతో నేను హ్యాపీగా ఉండాలి అని రిటర్న్ ప్రయాణం అవుతాడు. ప్రయాణం అయిన తర్వాత బాగా అప్పుడు సముద్ర మార్గాల ద్వారా జర్నీ కాబట్టి చాలా రోజులు పడుతుంది. తను అయినా చాలా కలలు ఊహించుకుంటూ, నా లైఫ్ అప్పుడు ఎట్లా ఉన్నింది, ఇప్పుడు ఎలా ఉంది, నా భార్య అప్పుడు చూసినాను కదా, అప్పటి నుంచి చూడలేదు, ఎలా ఉందో తను, తను బిల్డింగ్ అంతా కంప్లీట్ చేపించేసినాను, మన విల్లా అంతా చాలా హ్యాపీగా అందరూ వచ్చి సందర్శకులంతా చూసి వెళ్తూ ఉన్నారు, చాలా బాగా కట్టించారంటూ ఉన్నారు అనేది ఈ మాటల్లోనే చూశాడు. కానీ అంటే విజువలైజేషన్ ద్వారా డైరెక్ట్ చూడలేదు కదా, ఎన్నో కలలతో తిరిగి వస్తూ ఉన్నాడు. తిరిగి వచ్చేటటువంటి షిప్లోనే ఒక స్వామీజీ అక్కడ దాంట్లో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత నీకు నేను నీ లైఫ్కి పనికొచ్చేటటువంటి ఒక మాట చెప్తాను, నాకు నూట యాభై డాలర్లు ఇవ్వండి అని అడుగుతాడంట. అప్పుడు ఇతను బాగా సంపాదించుకొని ఉన్నాడు కాబట్టి నా జీవితానికి సంబ ఉపయోగపడేది అన్నారు కదా, నూట యాభై డాలర్లు పోతే పోయిందిలే, అది ఉపయోగపడినా ఉపయోగపడకపోని ఈ నూట యాభై డాలర్లు స్వామీజీకైనా ఉపయోగపడుతుంది కదా అని హ్యాపీగా ఇచ్చేస్తాడంట. ఇచ్చేసిన తర్వాత అతను ఒక మాట ఒక మాట మాత్రమే చెప్తాడంట, నీవు ఏ పని చేసేటప్పుడైనా ఏ నిర్ణయం తీసుకునేటప్పుడైనా ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఆలోచించేసి నిర్ణయం తీసుకో అని చెప్తాడంట. చెప్పిన తర్వాత బాగా one month one and half month పడుతుంది, జర్నీ అయిపోతుంది. ఆ జర్నీలో చాలాసార్లు ఇతను అనుకుంటాడంట, ఆ స్వామీజీ నాకు ఉపయోగపడేటటువంటి మాట అన్నాడు కదా, ఇప్పుడు వరకు నాకు అలాంటిదే ఎక్కడా తారసపడలేదు, నేను అది ఎక్కడ ఉపయోగించుకోలేదు అనుకుంటా ఉంటాడంట. అప్పుడే ఎవరికి వాళ్ళు గమ్యస్థానాలుగా చేరుకుంటారు. అతను వచ్చేటటువంటి విషయం భార్యకు చెప్పకుండా సడన్ సర్ప్రైజ్ ఇద్దామనుకొని వచ్చి ఉంటాడు. వచ్చి ఇంకా అక్కడ వాళ్ళ ప్లేస్లో చూసిన తర్వాత ఇంకా వాళ్ళ ప్లేస్ వాళ్ళ ఇల్లు తెలుసు కాబట్టి డైరెక్ట్గా అక్కడికి వచ్చి బాగా నైట్ ఇంట్లోకి వచ్చేస్తాడు. ఇంట్లోకి వచ్చి చూసేలోపు భార్య ఇంకొక అతను పడుకొని ఉంటారు. పడుకొని ఉన్నప్పుడు ఇతను బాగా డోర్ తీ డోర్ ఓపెన్ చేసేసి చూసిన వెంటనే బాగా బ్లాంక్ అయిపోతుంది మైండ్. నేనేమో అక్కడ కష్టపడి సంపాదించి నా భార్యని మహారాణిలాగా చూసుకోవాలి, నా లైఫ్ అంతా నేను చాలా హ్యాపీగా ఉండాలని నేను అక్కడ ఇంత కష్టపడితే తను చేసేటటువంటి పని ఇదా అని చెప్పేసి అక్కడే గోడ పక్కన ఉండేటటువంటి ఒక రాడ్ తీసుకొని కొట్టబోయాడంట.
అంటే అతను లోపలికి వచ్చినప్పుడు ఈమె లేసింది, చూసింది, ఆనందంగా అతన్ని చూస్తూ ఉంది. కానీ అతను మాత్రం బెడ్ మీద ఉండేటటువంటి అతన్ని చూసి, ఈమెను చూసి కోపంతో రగిలిపోయి డోర్ దగ్గర ఉండేటటువంటి ఒక రాడ్ తీసుకొని ఆమెను కొట్టబోయాడు. ఎత్తాడు ఆ రాడ్ని. ఎత్తి అప్పుడు గుర్తొచ్చింది, ఒక్క సెకండ్ ఆలోచించేయమన్నారు కదా గురువు గారు స్వామీజీ అని చెప్పి రాడ్డు దించి ఎవరతను అని అడిగాడు. ఎవరతను అన అనే లోపలనే ఆయన రాడ్ తీసుకున్నాడు, కోపంలో ఉన్నాడు కూడా అబ్జర్వ్ చేయకుండా భార్య వెంటనే ఇదో అండి మీ కుమారుడు అని చెప్పి చూపించింది. ఎందుకంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయి కదా. చూపించిన వెంటనే ఇతనికి కళ్ళల్లో నీళ్లు కారిపోతాయి. అంటే స్వామీజీ నాకు చెప్పినటువంటి విషయము ఇదేనేమో, ఒక్క సెకండ్ ఆలోచించు ఏ పని చేసే ముందైనా అని చెప్పి చాలా పశ్చాత్తాపడతాడు. అదే ఆ ఆవేశంలోనే అక్కడ వచ్చేటటువంటి ఆన్సర్ వచ్చే లోపలనే ఏదన్నా అనర్థం జరిగి ఉంటే ఎలా ఉండేది లైఫ్. కాబట్టి మనం చేసేటటువంటి ఏ పనైనా కానీ ఒక నిమిషం ఆలోచించేసి ఎంత కోపంలో ఉన్నా కూడా మనం తీసుకునేటటువంటి నిర్ణయం బాగుండాలి, మనకు ఫ్యూచర్లో ఎప్పుడు కూడాను మనం ఇబ్బంది పడకూడదు అనుకుంటే ఒక సెకండ్ ఆలోచించేసి మనం ఏ ముందు ఒక అడుగు వేస్తే ముందుకి అంతా సక్సెస్ అవుతుంది. Thank you.